హాయ్ ఫ్రెండ్స్, భయపడ్డాడో భయపడ్డాడో అని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదో సినిమాలో డైలాగ్ చెప్తాడు చేతిలో తుపాకీ పట్టుకొని. ఏ సినిమాలో అండి? కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం మెక్సికో పరిస్థితి చూస్తే యుఎస్ఏకి భయపడిందా అన్నట్టుగా మెక్సికో ప్రవర్తన ప్రస్తుతం కనిపిస్తోంది. కొన్ని గంటల క్రితం మెక్సికో అధ్యక్షురాలు, america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వీళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుకున్నారు. ఒక కంక్లూజన్కి వచ్చారు. మెక్సికో మీద వేసిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనపు ట్యాక్స్ ఒక నెల రోజుల పాటు డొనాల్డ్ ట్రంప్ వాయిదా వేశాడు. ఎందుకు అనంటే మెక్సికో america బార్డర్కు పదివేల మంది మెక్సికన్ సైన్యాన్ని పంపిస్తూ ఉన్నట్టుగా మెక్సికన్ అధ్యక్షురాలు ప్రకటించింది. ఎందుకని డొనాల్డ్ ట్రంప్ అసలు ఎందుకు వేశాడు మెక్సికన్ ఇంపోర్ట్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అదనపు ట్యాక్స్? మెక్సికో నుంచి అక్రమంగా వలసలు america లోపలికి వస్తూ ఉన్నాయి, మెక్సికో దేశం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు, అందువల్ల నేను వాళ్ళకి పనిష్మెంట్గా twenty five percent import tax వేస్తాను అని చెప్పాడు. సో ఇప్పుడు మెక్సికన్ అధ్యక్షురాలు పదివేల మంది సైన్యాన్ని తమ బార్డర్లో, అంటే యుఎస్ మెక్సికన్ బార్డర్లో మోహరించబోతోంది. అక్రమంగా మెక్సికో నుంచి america లోపలికి వెళ్లే వాళ్లను అడ్డుకోవడానికి, వాళ్ళను పట్టుకోవడానికి ఆ చర్య ఆమె తీసుకుంది. కాబట్టి ప్రస్తుతము నెల రోజుల పాటు ఈ ట్యాక్సులు పెంచే విషయాన్ని వాయిదా వేస్తున్నాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. కానీ ఓవరాల్గా డొనాల్డ్ ట్రంప్ ఎంత మూర్ఖంగా బిహేవ్ చేశాడు అన్నది కూడా మనము ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పక్క అమెరికన్స్కు మంచి చేస్తూ, మంచి చేయాలి అన్న ఉద్దేశంతో అడుగులు వేస్తూ డొనాల్డ్ ట్రంప్, మరో పక్క మూర్ఖపు అడుగులు వేస్తూ america దేశానికి చాలా దేశాలకు మధ్య సంబంధ బాంధవ్యాలను చెడగొట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఒక రకంగా పిచ్చోడి చేతిలో రాయిలాగా బిహేవ్ చేస్తూ ఉన్నాడు. అది కూడా మనం మాట్లాడదాం. ఇక కెనడా విషయానికి వద్దాం. కెనడా america మధ్య సంబంధము, మెక్సికో america మధ్య సంబంధం, ఈ రెండు కూడా చాలా డిఫరెంట్ అయినవి. ఎందుకనంటే యుఎస్ఏ కెనడా ఇద్దరూ కూడా గత యాభై అరవై సంవత్సరాల చరిత్ర కనుక మనం గమనిస్తే ఓ పెద్దన్న ఓ చిన్న తమ్ముళ్లాగా ఇద్దరు ఉంటారు, అన్నా తమ్ముళ్లాగానే ఉంటారు. యుఎస్ఏ అండ్ కెనడా రిలేషన్షిప్ అనేది అలా ఉందన్నమాట. కెనడాలో ఉండే న్యాచురల్ గ్యాస్ రీసోర్సెస్లో అత్యధిక శాతము యుఎస్ఏకే కెనడా ఇస్తుంది. ముడి చమురు కానీ న్యాచురల్ గ్యాస్ కానీ అంతా కూడా కెనడా నుంచి ఎక్కువగా యుఎస్ఏకి వెళుతుంది. అలాగే కెనడాలో యుఎస్ఏకి కావాల్సినటువంటి చాలా చాలా వస్తువులు తయారవుతాయి. ఒక మంచి రిలేషన్షిప్ అయితే యుఎస్ఏకి కెనడాకు మధ్య ఉంది. కానీ యుఎస్ఏకి మెక్సికోకు మధ్య అన్నా తమ్ముళ్ల రిలేషన్షిప్ లేదు, శత్రువు అన్నటువంటి రిలేషన్షిప్ లేదు, లవ్ రిలేషన్షిప్ లేదు, హేట్ రిలేషన్షిప్ లేదు, దోస్తీ లేదు. ఓకే, ఒక ద్వైపాక్షిక సంబంధాల్లాగా అట్లా నడిపించుకుంటూ వస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ మెక్సికో నుంచి చాలా ప్రోడక్ట్స్ యూఎస్ఏకి వెళ్తాయి, యూఎస్ఏ నుంచి చాలా ప్రోడక్ట్స్ మెక్సికోకి వెళ్తాయి, అదంతా ఓకే. బట్ జాన్ జిగిరి దోస్తీ ఉంది మా ఇద్దరి మధ్య అని చెప్పుకునే విధంగా యుఎస్ఏ అండ్ మెక్సికో మధ్య లేదు. ఎందుకంటే ఒకప్పుడు మెక్సికోకు యుఎస్ఏలో ఉండే టెక్సాస్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి మధ్య యుద్ధం కూడా జరిగింది. అదంతా చాలా పెద్ద చరిత్ర, ఇప్పుడు వద్దు. కానీ కెనడా ఫస్ట్ అండి చాలా చాలా ఫీల్ అయిపోయింది. కెనడా అధ్యక్షుడు జస్టిన్ ట్రూడో ఆయన మాట్లాడేటప్పుడు మీరు గమనించాలి, ఆయన అసలు చాలా విషయాలు మాట్లాడుతూ ఏది బాగా క్లోజ్ ఫ్రెండ్స్ మధ్య ఒక గొడవ కనుకొస్తే, లేదు అన్నాదమ్ముళ్లలాగా ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఒక గొడవ లాంటిది వచ్చింది అనుకోండి, ఎట్లా ఉంటుందో రియాక్షను అలా ఇచ్చాడు జస్టిన్ ట్రూడో. ఆయన ఏమన్నాడు జస్టిన్ ట్రూడో అంటే, ఏది ట్రంప్ ఇరవై ఐదు శాతం కెనడా ప్రోడక్ట్స్ మీద రేట్లు వేసి బాదుతాను అని చెప్పగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటి కెనడా వైపు నుంచి అని అంటే, america దేశానికి కెనడా దేశము చాలా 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 సహాయాలు చేసింది, మద్దతుగా నిలబడింది, నైతికంగా మద్దతుగా నిలబడింది కెనడా. కేవలం నైతికంగా మాత్రమే కాదు, చాలా సహాయం చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్ఘనిస్తాన్లో america యుద్ధం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులతో వాళ్లకు మద్దతుగా కెనడా దేశము మా దేశ బలగాలను అక్కడికి పంపించింది america తో పాటు. వాడెవడో తీవ్రవాది తీవ్రవాద గ్రూపులు వెళ్ళి america లో విమానాలు తీసుకెళ్లి డబ్ల్యూటీసీ టవర్లను కూల్చడము ఇవన్నీ చేస్తే, america వాడు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ మీద బాంబులు వేస్తూ ఉంటే, america వాడు యుద్ధం చేస్తుంటే ఆఫ్ఘనిస్తాన్తో, మా కెనడా దేశపు బలగాలను సైన్యాన్ని మొత్తం తీసుకెళ్లి america కు అండగా ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం లోపలికి దింపాము, america కు సహాయం చేశాము. అది మర్చిపోయాడా డొనాల్డ్ ట్రంప్? ఈ రెండో విషయం, america లో కార్చిచ్చులు బాగా రగులుతూ ఉన్నప్పుడు, ఫుల్లుగా అడవులు తగలబడిపోతూ ఉన్నప్పుడు, అంతకుముందు ఒక సంవత్సరంన్నర క్రితం కూడా కాలిఫోర్నియాలో అడవులు తగలబడిపోయినప్పుడు, మొన్న ఆ మధ్య కూడా లాస్ ఏంజల్స్ కానీ అడవులు తగలబడిపోయి రోజుల తరబడి అవన్నీ జరుగుతూ ఉంటే కెనేడియన్స్ అక్కడికి వెళ్ళి సహాయం చేశారు. మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను వాళ్ళ కోసం ఇచ్చాము, మా ఫ్లైట్స్ వాళ్ళ కోసం పంపించాము. అంటే వాటర్ తీసుకొని వెళ్ళి పైనుంచి నీళ్లు వేస్తూ ఉంటాయి చూడండి ఫ్లైట్స్, అటువంటి ఫ్లైట్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఫైర్ ఫైటర్స్ని కానీ పంపించాము. అలాగే హరికేన్స్ ప్రభావంతో america ఇబ్బంది పడినప్పుడు మేము మా కెనడా దేశం అండగా నిలబడింది. ఇట్లా మొదలు పెడితే ఎన్నో ఎన్నెన్నో సహాయాలు కెనడా వైపు నుంచి కూడా america కు చేశాము. ఆ సహాయాలన్నీ మర్చిపోయి మేం చేసినటువంటి సహాయాలకు ప్రతిఫలం ఇదా, మా ప్రోడక్ట్స్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నువ్వు ట్యాక్స్ వేస్తావా, మేము నీకేం అన్యాయం చేశాము, ఓహో అయితే నువ్వు ట్యాక్స్ వేస్తాను అని చెప్పి అంటే మేము ఊరుకుంటామా, సరే బిడ్డ రా బిడ్డ మేము కూడా వేస్తాం కానీ అంటే ఇలా వచ్చిందనమాట వాయిస్ కెనడా వైపు నుంచి చూస్తే. నేను ఫస్ట్ చెప్పానే భయపడ్డాడు భయపడ్డాడు అని చెప్పి పవన్ కళ్యాణ్, అది ఎవరు మెక్సికో వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ప్రస్తుతం america తో. బట్ కెనడా వైపు నుంచి చూస్తే భయపడ్డటువంటి ధోరణి ఏం కనిపించడం లేదు, సయ్య అంటే సయ్య అన్నట్టు వెళ్తున్నారు. డిఫరెన్స్ ఎక్కడొస్తుంది అని అంటే అండి, కేవలం ఈ రిలేషన్షిప్ ఒకటే కాదు, ట్రంప్ ఏదైతే కారణం చెప్తూ ఉన్నాడో, ఏం కారణం, కెనడా దేశం నుంచి మెక్సికో దేశం నుంచి అక్రమంగా america లోపలికి వలసలు వస్తూ ఉన్నాయి, ఈ రెండు దేశాలు కూడా అడ్డుకోవడం లేదు అని చెప్పి చెప్తున్నాడు కదా, ఆ కారణం చెప్పే కదా ఈ రెండు దేశాల మీద ట్యాక్సులు వేస్తున్నాడు. ఇక్కడే అసలు కిటుకంతా ఉంది. కెనడా వాడు ఎందుకు గట్టిగా నిలబడి మాట్లాడుతున్నాడు, మెక్సికో వాళ్ళు ఎందుకు పదివేల మంది సైన్యాన్ని వాళ్ళ బార్డర్కు పంపించి మొత్తానికి ట్రంప్ను సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ప్రస్తుతం అంటే, కెనడా దేశం నుంచి ఏ కెనేడియన్ సిటిజన్ కూడా దొంగచాటుగా america లోపలికి రాడు, రావాల్సిన అవసరం కూడా కెనేడియన్స్కు లేదు. ఎందుకని? డైరెక్ట్గా అండి కెనేడియన్స్ కారు నడుపుకుంటూ america లోపలికి రోజు చాలామంది వస్తూ ఉంటారు. చాలామంది ఈవెన్ ఉద్యోగాలు చేయడానికి కూడా కెనడా సిటిజన్స్కి అదేదో ఒక పర్మిషన్ ఉంటుంది. యుఎస్ఏలో H one B, L one వీసాలు, ఈ రకరకాల వీసాలు ఉన్నాయి కదా, అట్లా కెనడా వాళ్లకు ఒక కైండ్ ఆఫ్ డాక్యుమెంట్, ఒక కైండ్ ఆఫ్ వీసా లాంటిది. మీకు ఎవరన్నా కెనడాలో ఉన్నటువంటి వాళ్ళు మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో రాయండి. కెనేడియన్ సిటిజన్ డైరెక్ట్గా కారు నడుపుకుంటూ, లేదా సింపుల్గా ఫ్లైట్ టికెట్ కొనుక్కొని ఫ్లైట్ ఎక్కి న్యూయార్క్లో దిగుతాడు, లేదా సియాటెల్లో దిగుతాడు, లేదా కారు నడుపుకుంటూ వెళ్ళిపోతాడు, వస్తాడు కెనడా నుంచి america లోకి. ఒక వర్క్ పర్మిట్ లాంటిది ఏదో ఉంటుంది, హ్యాపీగా వెళ్ళి వర్క్ ఎత్తుక్కుంటాడు, పని చేసుకుంటాడు, లేకపోతే మళ్ళీ కెనడాకి వెళ్ళిపోతాడు. సో కెనేడియన్ సిటిజన్స్ ఎవ్వరు కూడా గోడ దూకో దొంగతనంగానో america లోపలికి ప్రవేశిద్దామా అని చెప్పి అనుకోరు ఎవరు కూడా. అవసరం కూడా ఎవరి కెనడియన్ సిటిజన్కి లేదు. కానీ మెక్సికన్ సిటిజన్స్ ఆ పని చేస్తూ ఉన్నారు. మెక్సికో పాస్పోర్ట్ ఉండి మెక్సికన్ సిటిజన్షిప్ ఉన్నటువంటి చాలామంది ఆ మెక్సికో దేశంలో ఉన్న పరిస్థితుల వల్ల కావచ్చు, అక్కడ ఉండే గ్యాంగ్ వార్లు, అక్కడ ఉండే ముఠాలు, అక్కడ ఉండే సమస్యలు, అక్కడ డెవలప్మెంట్ లేకపోవడం, రకరకాల సామాజిక సమస్యలు, వాటన్నింటి వల్ల వద్దురా బాబోయ్ ఈ మెక్సికో దేశము అని చెప్పి అనుకొని america కి వెళ్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి దొంగచాటుగా దొంగతనంగా మెక్సికో నుంచి america లోపలికి వెళ్ళే మెక్సికన్ సిటిజన్స్ కూడా ఉంటారు. That is the difference. అందుకని చెప్పి ఇప్పుడు ఏమైంది, మెక్సికన్ అధ్యక్షురాలు ముందు తన సిటిజన్స్ అక్కడ దొంగచాటుగా బార్డర్ దాటి వెళ్లకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఆమె మీద ఉంది. అదే కెనడా వైపు నుంచి చూస్తే america లోకి కెనేడియన్ సిటిజన్ ఎవ్వడు కూడా దొంగతనంగా వెళ్ళాడు, వెళ్లాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ america లోపలికి ఎంట్రీ ఉంటుంది వాళ్ళకి. అలాగే డైరెక్ట్ ఒక చిన్న వర్క్ పర్మిట్, టక్కున వర్క్ పర్మిట్ వచ్చేస్తుంది, తీసుకుంటారు, వెళ్ళిపోతారు, పని చేసుకొని వెళ్ళిపోతుంటాడు. మరి ఎవడొస్తున్నాడు కెనడా వైపు నుంచి america లోపలికి అని అంటే మెక్సికన్స్. మళ్ళీ మెక్సికో వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, వీసా, రకరకాల విజిటింగ్ వీసాలు ఇట్లాంటివి ఉంటాయి కదా, కెనడా లోపలికి ఫస్ట్ వెళ్ళిపోతారు. వీసా ఫ్రీ ఎంట్రీ ఉంటుంది మెక్సికన్స్కి కెనడాలోకి. So Mexico to Canada travel చేస్తారు. అంటే ఇది ఎలా ఉందంటే కాలు నుంచి ముందు తలకాయ దగ్గరికి వెళ్ళి, తలకాయ దగ్గర నుంచి మెల్లిగా స్లోగా నోట్ లోపలికి ఎంటర్ అయిపోయి అక్కడి నుంచి కడుపులోకి ఎంటర్ అవడం అనమాట. సో మెక్సికన్స్ చాలామంది ఫ్లైట్ ఎక్కి కెనడాలో దిగి ఒక రోజు రెండు రోజులు అక్కడ ఉండి కెనడాలో నుంచి ఇక రకరకాల బార్డర్లో ఏంటంటే పట్టుకొని america లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తుంటారు ఇల్లీగల్గా. ఒకటి. రెండో వాళ్ళు ఎవరంటే మన బంగారాలే, మన భారతీయులలోనే ఉన్నారు బంగారాలు, పంజాబీలండి, విపరీతంగా కెనడాలో ఉంటారు. అలాగే ఇప్పటికీ కూడా మన భారతదేశంలో పంజాబ్ రాష్ట్రం నుంచి చాలామంది కెనడాకు వెళ్ళిపోయి ఎవడో ఒకటి తెలిసినోడు ఉంటాడు వాళ్ళకి కెనడాలో, లేదు ఎవడో ఒకరిని కన్సల్టెంట్ని పట్టుకుంటాడు తెలిసినోడున్నా లేకపోయినా. కెనడాకు ఆ పంజాబ్కు మధ్య అవినాభావ సంబంధం ఉండేంత విధంగా కన్సల్టెంట్స్ రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే చట్ట వ్యతిరేకంగా ఈ పంజాబీలను చాలామందిని కెనడాకు తీసుకెళ్ళి అక్కడి నుంచి ఫస్ట్ చట్టబద్ధంగా కెనడా తీసుకెళ్తారు, అక్కడి నుంచి చట్ట వ్యతిరేకంగా america లోపలికి రకరకాల మార్గాల గుండా ప్రవేశపెడుతూ ఉంటారు. అలాగే గుజరాతీలు ఉన్నారు, హర్యానా వాళ్ళు ఉన్నారు, మన భారతీయులు ఇట్లా కొంతమంది కెనడా బార్డర్ దాటి వెళ్ళడం యుఎస్లోకి. అలాగే చైనీస్ నేషనల్స్ అండి, వాళ్ళు కూడా చైనీస్ మైగ్రెంట్స్ కెనడాకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇల్లీగల్గా america లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు చైనీస్ నేషనల్స్ కొంతమంది. అలాగే ఇంకా అదర్ అసైలం సీకర్స్ ఉంటారు. అసైలం సీకర్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెఫ్యూజీస్ ఉంటారు. వాళ్ళ దేశంలో గొడవలైతే ఇప్పుడు కెనడా వాడు కావాలని చెప్పి వాళ్ళకి అసైలం ఇచ్చి వాళ్ళ దేశానికి తీసుకొని వెళ్ళాడు. ఫర్ ఎగ్జాంపుల్ హైతీ ఉందండి. అలాగే ఆఫ్రికా ఖండంలోని చాలా దేశాలు, మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి కొన్ని దేశాలు, రగులుతూ ఉన్నటువంటివి, రావణ కాష్టంలాగా రగులుతూ ఉన్నటువంటివి, పైరేట్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి దేశాలు, యుద్ధంలో ఉన్నటువంటి దేశాలు, ఇటువంటి దేశాలు ఉన్నాయి. అటువంటి దేశాలలో ఇబ్బందులు పడుతున్నటువంటి శరణార్థులను కెనడా వాళ్ళు మానవతా దృక్పథంతో తీసుకొని అక్కడికి వెళ్ళారు. వాళ్ళు ఊరుకుంటారా? కెనడాలో ఫ్రీగా ఫుడ్ కూడా పెడుతూ ఉంటారు. కెనడా కెనేడియన్ సిటిజన్స్ కట్టే ట్యాక్సులు తీసుకొని ఆ రెఫ్యూజీలకు ఫుడ్ కూడా పెడుతుంటారు, షెల్టర్ ఇస్తూ ఉంటుంది కెనడా ప్రభుత్వం. అక్కడ తిని కూర్చొని చావచ్చుగా, పోనీ అక్కడ ఏదైనా ఉద్యోగం ఎత్తుకొని చావచ్చుగా, లేదా ఏదైనా వాళ్ళు కష్టపడి ఒళ్ళొంచి పని చేసుకోవచ్చుగా. అందరూ అలా ఉంటారు. కొంతమంది ఏమో కష్టపడి ఒళ్ళొంచి పని చేసుకుంటుంటారు అక్కడ కెనడాలో. కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ అసైలం సీకర్స్ కెనడా నుంచి america లోపలికి ఎంటర్ అవుతున్నారు ఇల్లీగల్గా. అలాగే స్మగ్లర్స్ ఉన్నారు, కొన్ని క్రిమినల్ నెట్వర్క్స్ ఉంటాయి. వీళ్ళందరండి ఈ ఆప్షన్ని ఉపయోగించుకొని, అంటే వేరే వేరే దేశాలలో ఉండే నెట్వర్క్ కెనడాకి వెళ్ళిపోయి అక్కడి నుంచి మెల్లిగా america లోపలికి దొంగ ఎంట్రీ అన్నమాట. ఇది చేస్తూ వస్తున్నారు. బట్ కెనేడియన్ సిటిజన్స్ ఎవ్వడు కూడా america లోకి అక్రమంగా వెళ్ళడు, వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఫస్ట్ వెళ్ళడు కాదు, అసలు వెళ్ళాల్సిన అవసరం లేదు అక్రమంగా. అరే డైరెక్ట్ వెళ్ళిపోతుంటే కెనడియన్ పాస్పోర్ట్ చూపించాడు అనుకోండి ఆ బార్డర్ దగ్గర అయిపోయి ఎవడు ఎవడు మాట్లాడు, యూఎస్ వాడు దేనికోసం వెళ్తున్నావు, విజిటింగ్కా పనికా అంతే క్వశ్చన్. ఆ విజిటింగ్కి వెళ్తున్నాను, మా బంధువు ఉన్నాడు అక్కడ చూసి వస్తాను, ఓకే వెళ్ళు అంటాడు. లేదు పని మీద వెళ్తున్నానంటే ఏది ఆ డాక్యుమెంట్ ఏది అంటాడు, వర్క్ పర్మిట్ చూపించగానే ఓకే టిక్ కొడతాడు వెళ్ళిపో అంటాడు అంతే. కెనడియన్ సిటిజన్కి అంత ఈజీగా ఎంట్రీ ఉంటుంది యూఎస్లోకి. సో వాళ్ళు వెళ్ళరు. సో ఈ ధైర్యం లోపల ఒక డిఫరెన్స్ అనేది ఉంది. కెనడా ప్రధాని మాట్లాడినటువంటి దానికి ఏది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను నీకు కూడా వేస్తాను అని చెప్పి america వాడితో అన్నదానికి, మెక్సికో అధ్యక్షురాలు మెక్సికో వాళ్ళు భయపడిన దానికి ఇంత తేడా ఉందన్నమాట. బట్ ట్రంప్ అన్నటువంటిది ఉంది కదండి, అది వ్యాలిడ్ పాయింటే. అది కెనడా కావచ్చు, మెక్సికో కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తన దేశం లోపలికి రకరకాల మార్గాల గుండా వస్తూ ఉండడము, ఆయా దేశాలు కట్టడి చేయకపోవడం మీద ట్రంప్ గుస్సా అవడం ఖచ్చితంగా కరెక్టే. కానీ గుస్సా అవ్వాల్సినటువంటి పద్ధతి ఇది కాదు. ఆయన వచ్చి రాగానే రెండు వారాలు కూడా కాలేదు, ఆ పక్కనే ఉన్నటువంటి రెండు దేశాలతో, పైనున్న దేశంతో కిందున్న దేశంతో కెలుక్కొని గొడవ పెట్టుకున్నాడు అనుకోండి, ఆ రిలేషన్షిప్స్ లోపల ఒక రిఫ్ట్ అనేది వచ్చింది అనుకోండి, మళ్ళీ వాటిని ఆ సంబంధాలను దగ్గర చేయడం అనేది చాలా చాలా కష్టం అవుతుంది. ఆ తర్వాత వచ్చే అమెరికన్ ప్రెసిడెంట్స్ ఇబ్బంది పడాల్సి ఉంటుంది, దాని ప్రభావం లాంగ్ టర్మ్ అమెరికన్స్ మీద పడుతుంది. ఇప్పుడు కూడా ప్రజల మీద విపరీతంగా ఉంటుంది. ఇంపోర్ట్ ట్యాక్సులు ఇవన్నీ పడడం వల్ల, ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఫస్ట్ నష్టపోయేది america లో ఉన్నటువంటి కన్జ్యూమర్స్, ప్రోడక్ట్స్ ఉపయోగించుకునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు, వినియోగదారులు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారు.
అలాగే కెనడా దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. అక్కడ ఆ దేశంలో, కెనడా దేశంలో ఆ అధ్యక్షుడు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల, అమెరికన్ ప్రోడక్ట్స్ మీద వేసి బాదుతూ ఉండడం వల్ల. బట్ రూట్ కాజ్ ఎక్కడ పడుతుందంటే ట్రంప్ యొక్క ఆలోచనలో పడుతుంది. ట్రంప్ హ్యాండిల్ చేయాల్సిన విధానం ఏంటి? అటు కెనడాతో కానీ మెక్సికోతో కానీ నేను నిన్ననే చెప్పాను, బర్రెకి ఇంజెక్షన్ ఇచ్చినట్టుగా ఇవ్వకూడదండి, మనుషులకు ఇంజెక్షన్ ఇచ్చినట్టుగా ఇవ్వాలి. సమస్యలకు ప్రతిదానికి బర్రెకి ఇంజెక్షన్ ఇచ్చి ఢడేలు అని ముందు నీళ్లు కుచ్చుతాను తర్వాత దింపుతాను ఇంజెక్షన్ అంటే అది కుదర కుదరదు. అది ఫస్ట్ నువ్వు హ్యాండిల్ చేయి. ఇప్పుడు ఈవెన్ ఈవెన్ మెక్సికో ఆమె కూడా ఉందండి, ముందు పాతిక శాతం వేస్తా, ఆమెను భయపెట్టడం ఎందుకు, వాళ్ళను గొడవ ఎందుకు మెక్సికోతో? ఫస్ట్ వాళ్ళతో ఒక ఫోన్ కాల్ పెట్టుకొని మాట్లాడి ఒక డెడ్ లైన్ ఇచ్చి, నేను మీకు ఈ డెడ్ లైన్ ఇవ్వాలనుకుంటున్నాను, మీరు ఏం చేస్తారో చెప్పండి, నాకు కావాలి, మీ బార్డర్ దగ్గర మీరేమన్నా సైన్యాన్ని డిప్లాయ్ చేస్తారా, లేదు మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి వాడుతున్నారో చెప్పండి, మీ దేశం నుంచి అక్రమ వలసలు రాకుండా ఉండడానికి ఏం చేస్తారు చెప్పండి అని చెప్పి ట్రంప్ అడగాలి. సేమ్ కెనడా యొక్క ఆ ప్రధానమంత్రితో కూడా మర్చి చర్చించి, ఏమయ్యా నువ్వేం చేస్తావు చెప్పు, పోనీ ఏమన్నా వాళ్ళు కడదామా, ఎంత వాళ్ళని కడతాము, ఎక్కడ కడతాము, కెనడా america మధ్యలో లోయలు, నీళ్లు, లేక్స్, పర్వతాలు, మంచు పర్వతాలు, భయంకరమైనటువంటి మంచున్న ప్రాంతాలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడ ఎట్లా నిలబెట్టాలి ఆర్మీని, ఎన్ని కిలోమీటర్లకు ఒకరిని నిలబెట్టాలి పోస్టు, ఏం చేయాలి, ఇట్లా డిస్కషన్ చేయాలి కదండి. ట్రంప్ అటు కెనడా వాడితో కానీ ఇటు మెక్సికో అధ్యక్షురాలతో కానీ డిస్కషన్ చేసి దాన్ని క్లోజ్ చేసి ఒక మంచి హై లెవెల్లో తీసుకొని వెళ్ళాలి. america అధ్యక్షుడు అంటే ఏం రోడ్ సైడ్ రోమియోనా అండి, పిచ్చోడి చేతిలో రాయిలాగా ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. తన చేతిలో ఉన్న పవరు ట్రంప్, దానివల్ల సమస్య ఎవరికి వస్తుందంటే అమెరికన్స్కి. లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ సమస్యలు వస్తాయి అమెరికన్స్కి. america కెనడా మధ్య న్యాచురల్ గ్యాస్కి సంబంధించి కూడా అండి మీరు తీసుకుంటే అసలు ప్రపంచం మొత్తంలో న్యాచురల్ గ్యాస్ ఉత్పత్తి చేసే వాళ్ళల్లో టాప్ ఫైవ్లో ఉంటుంది కెనడా దేశం, ఆ టాప్ ఫైవ్లో ఉంటుంది america దేశం. america కెనడా కాకుండా ఇంకా ముగ్గురు ఎవరున్నారండి ఆ టాప్ ఫైవ్లో? రష్యా ఉంది, ఇరాన్ ఉంది, చైనా ఉంది. america వాడికి రష్యా వాడంటే పడదు, రష్యా వాడితో గొడవే ఉంటుంది america కి కదా. అలాగే రష్యా తన దగ్గర ఉన్నటువంటి ఫ్యూయల్, ఆ న్యాచురల్ గ్యాస్ అవన్నీ కూడా ఎక్కువగా ఏషియన్ మార్కెట్స్లో, యూరోప్లో అమ్ముకుంటోంది. ఈవెన్ మన భారతదేశం కూడా చాలా పెద్ద కన్జ్యూమర్ రష్యాలో ఉన్నటువంటి న్యాచురల్ గ్యాస్కి. మరో దేశం ఏంటంటే ఇరాన్. ఇరాన్ దేశానికి america దేశానికి అసలు పడదు. ఒక రకమైన ప్రచ్ఛన్న యుద్ధం లాంటిది నడుస్తోంది ఇరాన్కు america కు మధ్య. ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి అని చెప్పి america వాళ్ళు అంటూ ఉండడము, ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి సైబర్ దాడులు america వాళ్ళు ఇరాన్ మీద చేస్తూ ఉండడము, ఇరాన్ వాళ్ళు america కు సంబంధించి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉండడము. ఇప్పుడు కూడా ఇరాన్ అండ్ america రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేటటువంటి పరిస్థితే ఉంటుంది. ఇక మరో కన్జ్యూమర్ చైనా అండి. నేను మాట్లాడుతున్నది టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. చైనా టాప్ ఫోర్లో ఉంటుంది న్యాచురల్ గ్యాస్కి సంబంధించి. మరి చైనా america మధ్య పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు. america వాడికి చైనా వాడంటే పడదు, చైనా వాడికి america వాడంటే పడదు, అది అందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా. ఓకే, సో ఏ గోలా లేకుండా, ఏ గొడవ లేకుండా ప్రశాంతంగా america కు three sixty five days twenty four by seven ఏ గోలా లేకుండా న్యాచురల్ గ్యాస్ సప్లై చేసేటటువంటి కంట్రీ, ముడి చమురు సప్లై చేసేటటువంటి కంట్రీ ఏది అనంటే ఆ టాప్ ఫైవ్ కంట్రీస్లో కెనడా దేశం. అటువంటి కెనడా దేశంతో గిల్లి కజాలు పెట్టుకుంటూ ఉన్నాడు ట్రంప్ మామ.
<laughs> సో ఎవరికి నష్టం చేకూరుస్తుంది అని అంటే america లో ఉన్నటువంటి ప్రజలకు ఎక్కువ నష్టం అనేది జరుగుతుంది ట్రంప్ తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాల వల్ల, చర్యల వల్ల. అక్రమ వలసదారులను అడ్డుకోవడానికి ఆయన రకరకాల మార్గాలు, రకరకాల ప్రయత్నాలు చేయాలి. ఏమేం చేయాలో తన తెలివితేటలన్నీ వాడాలి, పక్కనున్న దేశాలతో గొడవలు పెట్టుకునే విధంగా కాకుండా. మళ్ళీ ఈ గోల, ఈ లొల్లి వల్ల యుఎస్ఏలో గ్యాసోలైన్ ధరలు అవన్నీ పెరిగాయనుకోండి, ఎవడు భరిస్తాడు? అది మొత్తం సామాన్యుడి నెత్తి మీద పడుతుంది. గ్యాసోలైన్ ధరలు పెరగడం అంటే చాలామంది ఏమనుకుంటారంటే కేవలం గ్యాస్ స్టేషన్కి వెళ్ళి రెండు గ్యాలన్సా మూడు గ్యాలన్సా కొట్టించుకునేటప్పుడు ఇంకో రెండు డాలర్లు మూడు డాలర్లు నాలుగు డాలర్లు పెరుగుతాయి అని చెప్పి అమెరికన్ సిటిజన్స్ అనుకుంటే తప్పు. అదొకటే కాదండి, గ్యాసోలైన్ అంటే సరే petrol, diesel, whatever you call, ధర పెరిగింది అంటే దాని అర్థం ఏంటో తెలుసా? కేవలం మన కార్లో కొట్టించుకునే గ్యాసోలైన్ గురించే కాదు, మనం కొనుక్కునే ప్రతి ప్రోడక్ట్ ఎక్కడి నుంచో ఒక్కడి నుంచి రావాలి కదా. ఈవెన్ america లో ఉన్నటువంటి రకరకాల ఎయిర్పోర్ట్స్ నుంచి, రకరకాల షిప్ యార్డ్స్ నుంచి, లేదు ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి ఎలా వస్తాయండి? ట్రక్కుల ద్వారా వస్తాయి. సో ఆ ట్రక్కులు కూడా ఏంటంటే గ్యాసోలైన్ ఉపయోగిస్తాయి కదా. సో వీళ్ళందరూ ఏం చేస్తారు? ప్రోడక్ట్స్ తయారు చేసి ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి పంపించేవాళ్ళు ఆ ప్రోడక్ట్ మీద వేస్తారు. గ్యాసోలైన్ పెరిగినటువంటి ధర కేవలం గ్యాసోలైన్ మీద మాత్రమే కాదు, వీళ్ళు పంపించే ప్రోడక్ట్స్ మీద కూడా వేస్తారు. అట్లా ఓవరాల్గా అన్ని ప్రోడక్ట్స్ యొక్క ధరలు పెరుగుతాయండి. పెట్రోల్ రేట్ పెరిగిందంటే మన భారతదేశంలో ఎందుకు లబోదిబో అంటాము అని అంటే అన్ని ధరలు పెరుగుతాయి. అంతేకాదు పెట్రోల్ మీద ఆధారపడి దాదాపు రెండు వందల బై ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటన్నింటి రేట్లు పెరుగుతాయి. సేమ్ అదే పరిస్థితి అనమాట రాబోయే కాలంలో america లో. సమస్య ఏంటంటే america కి ఏమన్నా అయ్యిందనుకోండి, ఇప్పుడు ప్రపంచంలో ఉండే చాలా దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ మీద దాని ప్రభావం పడే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే america నుంచి చాలా దేశాలకు రకరకాల ప్రాజెక్ట్స్ రావాలి. సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అనుకోండి, మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఆర్డర్స్ అనుకోండి, రకరకాల సర్వీసెస్ కానీ చాలా రావాలి. అవన్నీ కుంటుపడే అవకాశం ఉంటుంది. అంటే ఓవరాల్గా చూస్తే గ్లోబల్ ఎకానమీకి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది డొనాల్డ్ ట్రంప్ తీసుకునే కొన్ని నిర్ణయాలు. అంతేకాదండి, డొనాల్డ్ ట్రంప్ ఇంకో పని చేస్తున్నాడు. పనామా కెనాల్కు సంబంధించి కెలుక్కుంటూ ఉన్నాడు, అటు డెన్మార్క్ని కెలుక్కున్నాడు. అవన్నీ మనము రాబోయే వీడియోస్లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాని ఇంపాక్ట్ america మీద ఎలా ఉంటుందనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదే విషయం. ధన్యవాదాలు.